ఈ సిస్టమ్ తీసేయండి అసలు. ఏదో అచ్చగా మనం ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు వేరు, లేకపోతే 100 మంది మిగతా చోట్ల 50 మంది ఉండి 100 మందిగా చేస్తున్నారు.
పోస్టర్ల వరకు అక్కడ నుంచుదాం.
మనం 100 మంది ఉండి కూడా బయట పెడదాం.
పోస్టర్లు బయట పెడదామా? మాట
పొట్ట మీద పడితే మోకాలు కనబడతాయి.
12వ తేదీ జరుగు ఉద్యమానికి అందరూ జయప్రదం చేయవలసిందిగా.
ఓకేనా?
Thank you.
Sir sir ఉండండి సార్.
ఓకేనా? అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ పార్టీ అధినేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు అధికార పార్టీ మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో అమ్మజూపుతున్నందున వాటికి వ్యతిరేకంగా జరుగుతున్న కోటి సంతకాల కార్యక్రమం విజయవంతంగా జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ప్రజల అవేర్నెస్ కోసం అందరికీ కూడా తెలియాలనే ఉద్దేశం, తర్వాత ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్ళి ప్రజా వ్యతిరేక నిర్ణయం అని ప్రభుత్వాన్ని కళ్ళు తెరిపించాలని రేపు 12వ తేదీ కలెక్టర్ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం కోసం 12వ తేదీగా రాష్ట్ర పార్టీ పిలుపిచ్చింది. దీంట్లో భాగంగా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు, ప్రజలు, ఇది ఎందుకంటే ఇది అందరి సమస్య, ప్రతి ఒక్క విద్యార్థి సమస్య, ప్రతి ఒక్క పేద మధ్యతరగతి పిల్లలకి కాలేజీలకి అదనంగా 2,500 సీట్లు వస్తే చాలా అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ఎక్కువ మంది డాక్టర్లు బయటకు వస్తే వైద్యం కూడా తక్కువ ఖరీదులో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ప్రజలందరి సమస్య. ఒక్కో జిల్లాకి 1000 పడకల హాస్పిటల్ వచ్చేది.
ఇది ప్రజా నిర్ణయంగా మనం అందరం వెళ్ళి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పోరులో 12వ తేదీ ఒంగోలులోని ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విరివిగా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా, మనందరి నిరసనని తెలియజేయవలసిందిగా, ఈ పీపీపీ పద్ధతిని వెనక్కి తీసుకోమని ప్రభుత్వంపై ఒత్తిడి చేయడానికి ప్రజలందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాం. 12వ తేదీ 11 గంటలకు నెల్లూరు బస్టాండ్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్ నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు వెళ్ళి కలెక్టర్ ఆఫీస్లో రిప్రజెంటేషన్ ఇవ్వడం అవుతుంది. దీంట్లో అందరినీ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సభకు నమస్కారంలో గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 17 మెడికల్ కాలేజీలను దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి యొక్క స్ఫూర్తితో గౌరవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి 17 మెడికల్ కాలేజీలకు పర్మిషన్ తీసుకొచ్చి 7 మెడికల్ కాలేజీలు పూర్తి చేయడం, 10 మెడికల్ కాలేజీలో దాదాపుగా 70% నుండి 80% కన్స్ట్రక్షన్ పూర్తి చేసినటువంటి పరిస్థితి తెలుసు. ఈ మెడికల్ కాలేజీను ప్రైవేటు పరం చేయాలనేటటువంటి ఆలోచన కూటమి ప్రభుత్వం చేస్తే ఇది ప్రజలకు అన్యాయం జరుగుతుందనేటటువంటి భావంతో కోటి సంతకాల కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అది కొనసాగుతూ ఉంది. అన్ని ప్రాంతాల్లో కూడా చాలా ఉత్సుకతతో ఖచ్చితంగా ప్రభుత్వాలే ఈ మెడికల్ కాలేజీని కొనసాగించాలని చెప్పి ప్రజల మద్దతు ఇస్తూ ఉన్నారు. వీటికి సంబంధించి గతంలో మీ ద్వారా ఒక మెసేజ్ ఇచ్చాం. 11వ తేదీన అన్ని నియోజకవర్గాల్లో కూడా ర్యాలీలు నిర్వహించి అక్కడ ఉన్నటువంటి సంబంధిత కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, తహసీల్దార్ కానీ వారికి వినతి పత్రాలు ఇస్తామని చెప్పి, అయితే ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఒక రోజును కొంచెం ముందుకు జరపాల్సినటువంటి పరిస్థితుల్లో 12వ తేదీన ఈ నెల రేపు 12వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల హెడ్ క్వార్టర్స్లో ర్యాలీలు నిర్వహించి తద్వారా సంబంధిత అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రకాశం జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో 8 నియోజకవర్గాల్లో కూడా ఆయా నియోజకవర్గాల శాసనసభ్యులు, ఇన్ఛార్జీల యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు నిర్వహింపబడతాయని చెప్తూ ఈ రోజున ఆ పోస్టర్ని ఆవిష్కరించబడుతూ ఉంది.